హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అమ్మ వచ్చిందని చెప్పాను కదా, అమ్మ పేరు సుభద్ర. అమ్మ అమ్మమ్మ పచ్చళ్ళు అయితే చాలా బాగా పడతారు. అమ్మమ్మ టమాటా పచ్చడి పట్టి పంపించారు, అది ఇప్పుడు తిరగమూత వేసుకుందాం. ఎవ్రీ ఇయర్ మేము టమాటా, పొడిమిరపకాయలు, మామిడికాయ పచ్చడి అయితే కంపల్సరీ పట్టుకుంటాం. అమ్మమ్మ టమాటా పచ్చడి ఎలా చేస్తారు అంటే ముక్కలు కట్ చేస్తారనమాట. ఉప్పు కలిపి నానబెడతారు, నా త్రీ డేస్ నానబెడతారు. తర్వాత ముక్కలు పిండేసి ఎండలో ఎండబెడతారు. రసం ఉంటుంది కదా, దాంట్లో చింతపండు నానబెడతారు. ముక్కలు ఎండాక రుబ్బుతారు. రుబ్బుతా ఈ రసము కారము యాడ్ చేసుకుంటా రుబ్బుతారు. తరువాత తిరగమూత వేస్తారు. తిరగమూత వేశాక Tomato chutney ఆ కలర్ చూస్తే మనకి నోరు ఊరుతుంది అనమాట. అంత బాగుంటుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. సమ్మర్లో మేము మామిడికాయ పచ్చడి పడతాము. అప్పుడు కూడా కంపల్సరీ పట్టాక లాస్ట్కి కొంచెం అన్నం వేసుకొని ముద్దలు పెడతారనమాట అమ్మమ్మ వాళ్ళు. ముద్దలు తింటాము, చాలా బాగుంటాయి. ఎప్పుడన్నా మీరు తినకపోతే ఒకసారి ట్రై చేయండి, ఆ టేస్ట్ ఎందుకో చాలా బాగుంటుంది. అమ్మ అయితే ఎప్పుడు నాకు తినిపించాలని చూస్తుంది. ఎందుకో చిన్నప్పటి నుంచి నాకు ఇలా ముద్దలు పెట్టించుకొని తినడమే అలవాటు. అమ్మ కోసం ఇంకా ఎప్పుడన్నా తి తినిపిస్తే తింటానన్నమాట. మీకు ఏ ఫేవరెట్ పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే టమాటా పచ్చడి చాలా ఇష్టము. ఇప్పుడైతే అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పడుతున్నారు. ఇంకా ఫ్యూచర్లో మనమే పట్టుకోవాలి కదా, నేర్చుకోవాలన్నమాట ఎలా పట్టాలి ఏంటి అని. ఈరోజు వ్లాగ్ అయితే ఇది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే చలో గాయ్స్, బాయ్ బాయ్.